Gangotri ఊరుకోవే.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ గంగా, ఏమైంది గంగా?
సింహాద్రి, మరి మరి నాకు హిందీ సరిగా రాదు కదా.
అందుకని ఆ హిందీ పంతులు గారు కొట్టాడా? ఆ పంతులు గారిని
అది కాదు, ఇవాళ హిందీ పరీక్ష కదా, రాసిన నేను ఫెయిల్ అవుతాను.
దానికోసమని పరీక్ష మానేసి ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటావా? ఫెయిల్ అయితే ఏముంది, నెక్స్ట్ ఇయర్ పాస్ అవచ్చులే.
మీరందరూ పాస్ అయ్యి నెక్స్ట్ క్లాస్కి వెళ్తారు, నేనేమో ఇదే క్లాస్లో ఉండాలి.
ఓహో, ఇదా సంగతి. సరే, నీకు హిందీలో వందకు వంద మార్కులు వస్తాయి, సరేనా?
ఫెయిల్ అవుతానని నేను ఏడుస్తుంటే వందకు వంద వస్తే నెగతాలు చేస్తావేంటి?
ఎగతాలు కాదు, నిజంగా నేను చెప్పింది చేస్తే నీకు వందకు వంద మార్కులు వస్తాయి.
అయితే నేనేం చేయాలి?
ముందు నీ బట్టలు ఇప్పే.
ఛీ, నాకు సిగ్గు.
సర్లే, నాకు అంతకంటే సిగ్గు. ఇట్రా.
అలాగే.
ఏంటి అలా చూస్తారు? వెళ్ళి సవరం తీసుకురండి.
నేను చూడటానికి కామెడీగా ఉన్నా వర్క్లో చాలా సీరియస్. ఎవడైనా కాపీ కొట్టినట్టు తెలిసిందా అండ్ డిపార్ట్ చేసి మిమ్మల్ని డిస్మిస్ చేస్తా. ఆడపిల్లలైతే లంగాల జాకెట్లు ఎతకండి, మగ పిల్లలైతే నిక్కర్లు సొక్కలతో పాటు డాయర్లు కూడా ఎతకండి. ఎలాండి? జాంపండు లాంటి అమ్మాయి, చాక్ పీస్ లాంటి కళ్ళు, పెన్సిల్ లాంటి ముక్కు, రబ్బర్ లాంటి పెదాలు. అయ్యి బాబోయ్, నేను చాలా లక్కీయే.
I'm also lucky.
మీకు విషయం తెలుసా, సుందరాకాండ సినిమాలో వెంకటేష్ లాగా నేను కూడా స్టూడెంట్ని పెళ్లి చేసుకుంటానని జాతకంలో చెప్పారు.
నేను కూడా మాస్టర్తో చెక్కేస్తానని నాకు సోదిలో చెప్పారు.
రియల్లీ?
Yours lovingly.
హే, ఇదిగో ఎగ్జామ్ టైం అయిపోతుంది, నేను నీకు ఫుల్ కోఆపరేషన్ ఇస్తాను. All the best. అయ్యా బాబోయ్,
Gangotri ఎక్కడ కూర్చుంది?
Very good. ఎగ్జామ్కి లేట్గా వచ్చినందుకు పనిష్మెంట్.
నేను ఎగ్జామ్ రాయటానికి రాలేదయ్యా మగడా.
మరి
మా ఊళ్ళో పెద్ద ఫ్యాక్షన్స్ గారి కూతురు ఇక్కడ పరీక్ష రాస్తుంది. ఆ అమ్మాయి హిందీలో పూరు. ఆ అమ్మాయి ఫెయిల్ అయిందంటే చదువు చెప్పి నన్ను, ఇన్విజిలేషన్ చేస్తున్న నిన్ను, ఎగ్జామ్ రాసిన ఈ స్కూల్ని సింగిల్ బొమ్మతో పేల్చి అవతల పడేస్తాడు. నీకు దండం పెడతాను, నువ్వు కళ్ళు మూసుకున్నట్టు తిరిగావంటే నేను ఈ గైడ్ తీసుకుని ఆ అమ్మాయి చేతిలో పెట్టేసి వస్తా.
ఎవరా అమ్మాయి?
అదిగో అక్కడ కూర్చుందే లెవెన్ జీరో వన్ ఆ అమ్మాయి. యా ఓకే.
అయితే ఇచ్చి. సైలెన్స్.
అమ్మా గంగోత్రి, Gangotri, అయ్యో నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. గైడ్ తీసుకొచ్చానమ్మా, చూసిరాయ్. నా మాట వినమ్మా, నువ్వు ఫెయిల్ అయితే మీ నాన్న నా చీటీ చింపేస్తానమ్మా. గంగోత్రి, అమ్మా చూడమ్మా, ఈ గైడ్ ఇక్కడ పెడుతున్నాను, చూసి రాసి నూటికి నూరు మార్కులు తెచ్చుకోవాలి. నా బంగారు తల్లి కదూ, నా బుజ్జి కదూ, చూడమ్మా, నా మాట వినమ్మా. ఆ జామ్ కాయ, జామ్ కాయ. పాపం పిచ్చి పిల్ల, పరీక్ష హాల్లో ఆకలిస్తుందేమోనని జామకాయ తెచ్చుకుని ఉంటుంది. తినమ్మా, శుభ్రంగా తినమ్మా, అది శుభ్రంగా తిను. గైడ్ చూసుకొని రాసుకోమ్మా, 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 రాసుకోమ్మా. అదే అమ్మా, అక్కడ ఇక్కడ పుట్టిందంటే అమ్మా. ఆడ నాన్న దెబ్బ కంటే ఈ అమ్మాయి దెబ్బ చాలా స్ట్రాంగ్ గా ఉందయ్యా.
కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళిపో.
అమ్మా,
మాస్టర్ని కూడా చూడకుండా నల్ల తనేసేవేంటి?
పరాయి మగాడి మీద చేస్తే ఊరుకుంటానా ఏంటి?
అంటే నేను ఇచ్చా
ఇక్కడ కాదు, పరీక్ష అయిపోయాక తోటకొస్తే ఎక్కడ కావస్తే అక్కడ వేసుకోవచ్చు. చెయ్యి.
అయితే నేను తయారు ఇచ్చేతానే. Sit down. Sit down. Silence.
Friends, అలా ఇన్విజిలేటర్ని బోల్తా కొట్టించి పరీక్ష రాసి వస్తున్నాను. కాసేపులో వస్తాడు చూడు మన వీర ప్రేమికుడు.
అడుగు వస్తున్నాడు.
Hey Gangi, hi
hi. ఇప్పటి వరకు మీ గురించే చెప్తాను sir.
Thank you young boy.
మిమ్మల్ని చూసి తొలి చూపులోనే మనసు పారేసుకుందిట, వయసు పారేసుకుందిట, జామకాయ పారేసుకుందిట.
జాంకాయ ఏంటి? ఏదోట్లే, గంగి కోసం నేను లైఫే పారేసుకున్నాను. ఇదిగో గంగి, మీ పెద్ద మనుషులు ఎవరో, మీ ఊరి పేరేంటో, మీ నాన్న పేరేంటో చెప్పావనుకో.
ఏ ముహూర్తాలు పెట్టిస్తావా?